ఒకరోజు ఒక వీధి చివర్లో గోడ పక్కనే భిక్షాటన చేసుకునేటువంటి ఒక వ్యక్తి అడుక్కుంటూ ఉన్నాడు. గోడ మీద ఈ విధంగా రాసింది, నేను అంధుణ్ణి, దయచేసి ధర్మం చేయండి అని. వచ్చే పోయేటువంటి వాళ్ళు అది చూసి తమకు తోచిన చిల్లర వేస్తూ ఉన్నారు. ఇదంతా గమనించినటువంటి చక్రవర్తి అనేటువంటి వ్యక్తి భిక్షాటన చేసుకున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్లి ఇలా అన్నాడు, చిల్లరంతా వస్తుంది కదా, మీకు సరిపోతుందా అని అడిగాడు. ఏదో సరిపోతుంది, ఒక పూట మాత్రమే తినగలుగుతున్నాను, ఇంకొక పూట అయితే కష్టంగా మారుతోంది బాబు అని అన్నాడు. అది విన్న తర్వాత చక్రవర్తి అనేటువంటి వ్యక్తి తన వైపు చూసి ఆ గోడ మీద ఏం రాసిందో చూసి ఇలా అన్నాడు, ఇక్కడ ఏదైతే రాసిందో దాన్ని నేను చెరిపేసి ఇంకొకటి రాస్తాను, రోజు మొత్తం గమనించు, ఎంత చిల్లర వస్తుందో ఒక్కసారి గమనించిన తర్వాత నీకే తెలుస్తోంది అని చెప్పాడు. సరే బాబు అనుకుంటూ ఆ భిక్షాటన చేసేటువంటి వ్యక్తి రిప్లై ఇచ్చాడు. బోర్డు మీద చక్రవర్తి ఏదో రాసేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రానికల్లా ఎక్కువ చిల్లర రావటం మొదలుపెట్టింది. అది గమనించినటువంటి చక్రవర్తి మళ్లీ భిక్షాటన చేసుకున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఈ రోజు బాగుందా, అనుకున్న దానికంటే చిల్లర ఎక్కువ వచ్చిందా అని అడిగాడు. నేను గమనించాను బాబు, మీ వాయిస్ గుర్తుపట్టాను, మీరే కదా బోర్డు మీద ఏదో రాసింది, ఏం రాశారు అని అడిగాడు అనమాట. ఏమీ లేదు, నేను అంధుణ్ణి అనేటువంటి విషయాన్ని తీసేసి ఈ రోజు చాలా అందమైనది, నేను చూడలేకపోతున్నాను అని రాశాను. దానివల్లే ఎక్కువ మంది స్పందించారు. మొదటిది నీ లోపాన్ని చూపిస్తే, రెండోది మేము ఎలా బ్రతకాలో నేర్పిస్తోంది అని అన్నాడు. అంతేకాదు, భగవంతుడు మాకెంత మేలు చేశాడో తెలుస్తోంది. దానితో పాటు మీలాంటి వారి పట్ల ఎలా ఆలోచించాలి, ఎలా మెలగాలి అనేటువంటి విషయం ఖచ్చితంగా తెలుపుతోంది. అందుకే ఆ విధంగా రాశాను అని చెప్పాడు. ఈ ఎంటైర్ స్టోరీని కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఏం సూచిస్తుంది అని అంటే, మన కాళ్ళు చేతులు అన్ని బాగుండి కూడా కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం లేకపోవటం వలన మనం ఎందుకు బతుకుతున్నామో అనేటువంటి విషయం కూడా మర్చిపోతూ ఉన్నాం. ఇలాంటివి చూసినప్పుడు, ఇలాంటివి విన్నప్పుడు ఖచ్చితంగా జీవితంలో నేను ఏదో ఒకటి సాధించగలుగుతాను అనుకునేటువంటి ఆలోచన ఏదో ఒక సమయంలో కలుగుతుంది. అలాంటి ఆలోచన కనుక నీకు కలిగితే కింద కామెంట్ బాక్స్ లో మీ తల్లిదండ్రులకి ఇలాంటి జన్మనిచ్చినందుకు కృతజ్ఞత తెలియజేయండి.